బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మార్టూరు మండలం కోలలపూడి వద్ద కుక్కను తప్పించబోయి కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందారు. ఈ ఘటనలో మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. తిరుపతి నుంచి పిఠాపురం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. పిఠాపురం దేవాలయంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేసేందుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతులు లక్ష్మణ్, సుబ్బాయమ్మ, హేమంత్గా గుర్తించారు. సో బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మార్టూరు మండలం కోలలపూడి జాతీయ రహదారి వద్ద కారు బోల్తా పడింది. రోడ్డు మీద కుక్కను తప్పించబోయి ఒక్కసారిగా కారు బోల్తా పడిన ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. వారందరికీ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. డివైడర్ను ఢీకొట్టి కారు బోల్తా పడటంతో కారు ముందు భాగం అంతా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. అలాగే ఆ కారులో ఉన్న ముగ్గురు వ్యక్తులు కూడా మృతి చెందారు.